హాయ్ అండి, మీకు హెయిర్ ఫాల్ అవుతుందా? అయితే వెంటనే హెయిర్ ఫాల్కి చెక్ పెట్టండి. నేను చెప్పినట్టు ఈ హెయిర్ ప్యాక్ తయారు చేసుకుని హెయిర్కి అప్లై చేసుకున్నారు అంటే చాలు, మీ హెయిర్ ఫాల్ అస్సలు అవ్వదు. హెయిర్ ఫాల్ అవ్వదు, జుట్టు ఒత్తుగా మందంగా పొడవుగా పెరుగుతుంది. ఈ హెయిర్ ప్యాక్ అనేది ఇంట్లో చాలా సింపుల్గా మనమైతే తయారు చేసుకోవచ్చు. మీరు బయట కొనే ఆ ఆయిల్స్, ఈ షాంపూలు అంటూ వాడొద్దు. వాటిలో మీకు కెమికల్ అన్నది చాలా ఎక్కువ కలుపుతారు. వాటి వల్ల మీ హెయిర్ ఎదగడం పెరగడం కాదు, మొత్తానికి డ్యామేజ్ అయితే అయిపోద్ది. చాలామందికి ఆ ఆయిల్ ఈ షాంపూ వాడేటప్పటికి ఇంకా హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది తప్ప తగ్గదు. ఒక్కసారి ఈ హెయిర్ ప్యాక్ వాడారు అంటే మీ హెయిర్ అన్నది ఒత్తుగా పొడవుగా నల్లగా మందంగా పెరుగుతుంది. ఒక్కసారి ఈ హెయిర్ ప్యాక్ వాడితే చాలు, మీ జుట్టుని మీరే నమ్మలేరు, అంత బాగా పెరుగుతుంది. దీంట్లో కావాల్సినవి కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, అవన్నీ ఇంట్లో దొరికేవే. దీని వల్ల యూజ్ ఏంటంటే మన హెయిర్లో సుండ్రున్న, హెయిర్ ఫాల్ ఉన్న, దురదున్న, డాండ్రఫ్ అన్నీ కూడా పోగొట్టేస్తుంది. దీంట్లో వేసి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్క దానికి బాగా యూజ్ అయ్యేవి. ఇది ఒక్కసారి హెయిర్ ప్యాక్ తయారు చేసుకుని ఒక్కసారి ఒక వారం వాడి చూడండి, మీరే రిజల్ట్స్ అన్నది చూస్తారు. ఇది 100కి 100% వర్క్ అవుతుంది. ఇలా అయితే ట్రై చేయండి, మీ హెయిర్ ఫాల్కి వెంటనే చెక్ పెట్టేయవచ్చు ఒక వారంలోనే. వారానికి ఇది 2 లేదా 3 సార్లు ట్రై చేయొచ్చు. ఇది మీరు వారానికి 2-3 సార్లు ట్రై చేశారు అంటే మీకు అసలే బట్టతల అన్నది ఉండదు, హెయిర్ ఫాల్ ఉండదు, సుండ్రు ఉండదు, దురద ఉండదు, హెయిర్ అన్నది లాంగ్గా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. మీరే నమ్మలేరు జుట్టు ఎంత బాగా పెరుగుతుందా అని, అంత బాగుంటుంది ఇది. హెయిర్ కింద నుంచి కూడా బలంగా ఉండాలి అంటే మనము హెయిర్కి మంచి ఇంగ్రీడియంట్స్ అన్నవి వాడాలి. అవి ఏంటో చెప్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి దీంట్లో కావాల్సిన హెయిర్ ప్యాక్కి ఫస్ట్ మెంతులండి. మెంతులు అన్నాయి ఒకరోజు నైట్ ముందే నానబెట్టుకోవాలి. ఎందుకంటే నానవు కదా బేగాని, అందుకని చెప్పేసి ఒకరోజు నైట్ ముందే రేపొద్దునే హెయిర్ ప్యాక్ తయారు చేసుకుందాము అనుకుంటే ఈ రోజు నైటే ఇవైతే నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక 3 స్పూన్లు నానబెట్టుకుంటే చాలు, మనకి కప్పుడు మెంతులు అయితే అయిపోతాయి. తర్వాత కలబందని ముళ్ళులేమీ లేకుండా కట్ చేసుకోవాలి చిన్న చిన్న పీసెస్ కింద. తర్వాత కరివేపాకు, ఉల్లిపాయ, అలాగే పెరుగు. ఇవి మన హెయిర్కి ఎలా పనిచేస్తాయో కూడా చెప్తాను. మెంతులు మన బాడీలో ఉన్న వేడిని తగ్గిస్తాయి. కలబంద హెయిర్ని స్మూత్నెస్తో చెప్తుంది. ఎందుకంటే మన హెయిర్ సిల్కీ కావడానికి కలబంద అన్నది చాలా బాగా పనిచేస్తుంది. కరివేపాకు హెయిర్ లాంగ్నెస్ని పెంచుతుంది, హెయిర్ పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. ఉల్లిపాయ మన హెయిర్లో ఉన్న సుండ్రుని, డాండ్రఫ్ని పోగొడుతుంది. పెరుగు హెయిర్ని స్మూత్గా లాంగ్గా హెయిర్ ఫాల్ అవ్వకుండా చూస్తుంది. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే అండి. ఇవి వాడితే కనుక మీకు హెయిర్ ఫాల్ అయితే అస్సలు అవ్వదు, సుండ్రు ఉండదు, డాండ్రఫ్ ఉండదు, హెయిర్ ఒత్తుగా లాంగ్గా బలంగా పెరుగుతుంది. ఒక్కసారి హెయిర్ ప్యాక్ని వాడి చూడండి. మీరు బయట అమ్ముతారు ఆ ఆయిల్ అంటూ, లేదంటే ఈ షాంపూ అంటూ, అయితే ఏయో వాడుతున్నారు కదా ఇప్పుడు, అవన్నీ వాడడం వల్ల చాలా యూజ్ అన్నది ఏమీ ఉండదు, లాస్ తప్ప. ఇంకా హెయిర్ ఫాల్ అన్నది ఎక్కువ అవుతుంది తప్ప తగ్గదు.
ఒక్కసారి హెయిర్ ప్యాక్ వాడారు అంటే చాలు, అసలు మీ జుట్టుని మీరే నమ్మలేరు. 100కి 100% అయితే ఇదైతే చాలా బాగా వర్క్ అవుద్ది. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఫస్ట్ నానబెట్టుకున్న మెంతుల్ని మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. తర్వాత కట్ చేసుకున్న కలబంద ముక్కలు ఉన్నాయి కదా, ఇవి అయితే మర్చిపోకుండా సైడ్ ఉన్న ముళ్ళులు అయితే తీసేసుకుని మిక్సీ పట్టుకోండి. ఈ సైడ్ ఉన్న ముళ్ళులతో అయితే వేయకూడదు, మన తల ఇంకా దురద ఇచ్చేద్ది అలా వేసుకుంటే. ముళ్ళు లేకుండా అయితే చూసుకుని కలబంద బాగా నీట్గా కడుక్కోండి. తర్వాత ఉల్లిపాయ తొక్క మొత్తం తీసి నీట్గా కడిగి తర్వాత చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. తర్వాత కరివేపాకు అన్నది మన హెయిర్కి చాలా మంచిదండి. అసలు దీంట్లో వేసి ఏది కూడా స్కిప్ చేయొద్దు. ఒకవేళ లేకపోతే ఎవరో ఒకరిని అడిగైనా తీసుకోండి. ఇవన్నీ కూడా మన ఇంట్లో ఉండేవే, బయట ఈజీగా దొరికేస్తాయి, మన ఇంట్లోనే ఉంటాయి అన్నీని. పెరుగు కూడా అసలు స్కిప్ చేయొద్దు, ఏది కూడా దీంట్లో స్కిప్ చేయకుండా వాడండి. మీ హెయిర్ అన్నది మీరే నమ్మలేరు, అంత బాగా పనిచేస్తుంది. నేను ఇది 2 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. మా హెయిర్ అన్నది చాలా బాగుంటుంది, హెయిర్ ఫాల్ అన్నది అవ్వదు. ఈ హెయిర్ ప్యాక్ అయితే చూసారు కదా, ఇలా అయితే రెడీ అవుతుంది. ఈ హెయిర్ ప్యాక్ని మనకి హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలి అంటే, మనం తలస్నానం చేసే ముందు ఒక 10 నిమిషాల ముందు మన హెయిర్కి అయితే అప్లై చేసుకోవాలి. ఈ అప్లై చేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల తర్వాత మనం అయితే హెడ్ వాష్ అయితే చేసేవచ్చు. ఏ షాంపూ వాడాలని డౌటా? ఏదైనా వాడొచ్చండి. మీరు రెగ్యులర్గా తీసుకునే షాంపూస్ ఏ అయినా పర్లేదు. ఎక్కువ శాతం అయితే క్లినిక్ ప్లస్లు, మీరా షాంపూలు అటువంటివి అయితే తీసుకోండి, డవ్ షాంపూ అటువంటివి. ఎందుకంటే వాటిల్లో కెమికల్ అనేది చాలా తక్కువ ఉంటాయి కాబట్టి మన హెయిర్ అన్నది డ్యామేజ్ అయితే అవ్వదు. ఇది వాడినట్లయితే మీ హెయిర్ స్మూత్గా, మందంగా, ఒత్తుగా పెరుగుతుంది. ఇది మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్స్లో పెట్టండి. ఇదైతే వాడడం అయితే అస్సలు మర్చిపోకండి. ఇది వారానికి 2 లేదా 3 సార్లు అయితే వాడండి. ఒక్క వారం వాడితే మీకే తెలుస్తుంది రిజల్ట్స్ అన్నది. 100% బాగా వర్క్ అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Thank you for watching.